బాలీవుడ్ నటి అనన్య పాండేకి క్రికెట్పై ఉన్న ప్రేమ, ఇష్టం అందరికీ తెలిసిందే. ఆమె IPL సమయంలో కోల్కతా నైట్ రైడర్స్ కి మద్దతుగా కనిపించింది. అనన్య ఇటీవల భారత యువ క్రికెటర్ శుభమన్ గిల్ తో కలిసి ఒక యాడ్లో నటించింది. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే team India star cricketer Virat Kohli తన సెలబ్రిటీ క్రష్ అని ananya pandey చెప్పింది. కోహ్లీ తన ఫేవరెట్ క్రికెటర్ అని ఆమె చెప్పుకొచ్చారు. తాజా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా అనన్య ఈ వ్యాఖ్యలు చేశారు. కోహ్లీ గ్లోబల్ ఐకాన్. ఆయనలో ఏదో తెలియని శక్తి ఉంది. విరాట్లోని నాయకత్వ లక్షణాలు, జట్టును నడిపించిన తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయని ఆమె పేర్కొన్నారు. అయితే ananya pandey తాను ఇటీవల యాడ్లో కలిసి నటించిన శుభమన్ గిల్ పేరును చెప్పకపోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ యాడ్ తర్వాత వీరి మధ్య ఎఫైర్ ఉందంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అలాగే హార్దిక్ పాండ్యా పేరును కూడా అనన్య చెప్పలేదు. అయితే ఇటీవలే అనంత్ అంబానీ వివాహ వేడుకలో ఆమె మాట్లాడుతూ హార్దిక్ గొప్ప ఆల్రౌండర్ అని చెప్పుకొచ్చింది. అలాగే వీరిద్దరూ కలిసి డాన్స్ చేసిన వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన సంగతి తెలిసిందే.